నమస్తే, welcome to Mega9. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారిని దర్శించుకోవటానికి నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. ఇలా వచ్చే వారిలో కొంతమంది భక్తులు ముందే శ్రీవారి దర్శనం టికెట్స్ ను బుక్ చేసుకుని వస్తే, మరికొంతమంది భక్తులు నడక మార్గం ద్వారా తిరుమలకు చేరుకుని శ్రీవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక తిరుమలకు కాలినడకన వచ్చేవారికి టీటీడీ దివ్య దర్శనం టోకెన్లను అలిపిరి, శ్రీవారి మెట్టు మార్గాల వద్ద జారీ చేస్తోంది. అయితే శ్రీవారి మెట్టు మార్గం వద్ద వీకెండ్స్, సెలవు రోజుల్లో దివ్య దర్శనం టైం స్లాట్ టోకెన్లకు భారీ డిమాండ్ ఉంటుంది. దీన్నే అక్కడి ఆటో వాలా క్యాష్ చేసుకుంటోంది. టిక్కెట్లు ఇప్పిస్తామంటూ భక్తుల నుంచి భారీగా నగదు వసూలు చేస్తున్నారు. ఈ విషయం టీటీడీ దృష్టికి రావడంతో ఆటో వాలాల మోసాలకు అడ్డుకట్ట వేయాలని టీటీడీ యోచిస్తోంది. అందుకోసం ఎస్ఎస్డి టోకెన్ల జారీ కౌంటర్లను మార్చాలని టీటీడీ నిర్ణయించింది. ప్రస్తుతం శ్రీవారి మెట్టు మార్గంలో ఆరంభంలో ఉన్న ఈ దర్శన టోకెన్ల కౌంటర్లను అక్కడి నుంచి తరలించే యోచన చేస్తోంది టీటీడీ. శ్రీవారి మెట్టు పేరుతో ఆటోవాలాలు భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న సంఘటనలు ఈ మధ్య తిరుమలలో ఎక్కువయ్యాయి. మీడియా పెద్ద ఎత్తున ఈ కథనాలను ప్రసారం చేసింది. ఇదే అంశంపై Mega9 TV కూడా కథనాలను ప్రసారం చేసిన విషయం తెలిసిందే. దీంతో అలర్ట్ అయిన టీటీడీ అయితే శ్రీవారి మెట్టు వద్ద ఉన్న ఎస్ఎస్డి టోకెన్ల జారీ కౌంటర్లను మార్చేందుకు నిర్ణయించింది. ఆటో వాలాల ఆగడాలకు అడ్డుకట్ట వేసేందుకు టోకెన్ల జారీ కేంద్రాన్ని శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు అనుమతి కోరుతూ కేంద్ర ప్రభుత్వ అధీనంలోని ఆర్కియాలజీ విభాగానికి టీటీడీ ఇటీవల లేఖ రాసింది. దీనిపై స్పందించిన ఆర్కియాలజీ విభాగం టీటీడీకి అనుమతినిస్తూ అంగీకార లేఖను కూడా అధికారులకు పంపించేసింది. దీంతో ఇక్కడ కౌంటర్ల ఏర్పాటుకు మార్గం సుగమమైంది. శ్రీవారి మెట్టు కాలినడక మార్గం ద్వారా ప్రతినిత్యం 15,000 నుంచి 25,000 మంది భక్తులు తిరుమలకు చేరుకుంటూ ఉంటారు. వీరి కోసం శ్రీవారి మెట్టు వద్ద ప్రతిరోజు 5,000 దర్శన టోకెన్లను టీటీడీ జారీ చేస్తోంది. అయితే ఈ టోకెన్లు పొందేందుకు Tirupati railway station, RTC bus stand ప్రాంతాల నుంచి ఆటో డ్రైవర్లు శ్రీవారి భక్తులను ఎక్కించుకుని కేవలం 25 కిలోమీటర్ల దూరానికి గాను ఒక్కో భక్తుడి నుంచి 1000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. అలా ఒక్కో ఆటోలో 8 మందిని ఎక్కించుకుని 8,000 రూపాయలకు బేరం కుదుర్చుకుని శ్రీవారి మెట్టు మార్గం వరకు అత్యంత వేగంగా వారిని తీసుకొస్తున్నారు. వీరి అతివేగానికి మార్గ మధ్యలో ప్రమాదాలు గురికావటం నిత్యకృత్యమైపోయింది. భక్తులను మభ్యపెట్టి శ్రీవారి దర్శనం టోకెన్లు ఇప్పిస్తామని చెప్పి ఆటో వాలాలు ఇంత పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తూ భక్తులను నిలువు దోపిడీ చేస్తున్నారు. ఈ విషయంపై ఇప్పటికే పెద్ద ఎత్తున టీటీడీకి ఫిర్యాదులు అందాయి. ఆటో డ్రైవర్ల ముసుగులో పెద్ద మాఫియా తయారైందని టీటీడీ విజిలెన్స్ అధికారులు కూడా గుర్తించారు. ఈ పరిస్థితిని అరికట్టేందుకు TTD board chairman BR Naidu ఇప్పటికే శ్రీవారి మెట్టు మార్గం వరకు ఉచితంగా ఎలక్ట్రికల్ బస్సులు నడపాలని నిర్ణయించారు. ఎలక్ట్రికల్ బస్సులు తయారు చేసే కంపెనీలతో మాట్లాడి టీటీడీకి 10 బస్సులను విరాళంగా అందించేందుకు కూడా ఒప్పించారు. అయితే ఈ ఆలోచనకు ప్రత్యామ్నాయంగా టీటీడీ ఉన్నతాధికారులు కూడా ఆలోచన చేశారు. శ్రీవారి మెట్టు మార్గం వద్దనున్న ఎస్ఎస్డి దర్శన టోకెన్ల కౌంటర్లను అక్కడి నుంచి శ్రీనివాస మంగాపురం ఆలయంలోకి మార్చివేస్తే కొంతవరకు ఆటో డ్రైవర్ల దోపిడీని నియంత్రించగలమని భావించారు. ఈ విధానం ద్వారా మంచి ఫలితాలు రాబట్టవచ్చని అధికారులు ప్రతిపాదించారు. ఇక శ్రీనివాస మంగాపురం వద్ద టోకెన్లు తీసుకున్న భక్తులు అక్కడి నుంచి ఆటోలతో పని లేకుండా నేరుగా శ్రీవారి మెట్టు మార్గం ద్వారా తిరుమలకు నడిచి వెళ్లే అవకాశం ఉంటుందని టీటీడీ ఉన్నతాధికారులు తెలిపారు. అంతేకాకుండా అలిపిరి మార్గంలో కాలినడకన తిరుమలకు వెళ్లే భక్తులకు గతంలో మాదిరిగానే దర్శన టోకెన్ల కౌంటర్ను కూడా తిరిగి ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అలిపిరి వద్ద ఎస్ఎస్డి టోకెన్ కౌంటర్ లేని కారణంగానే శ్రీవారి మెట్టు మార్గం వైపు భక్తుల ఒత్తిడి అధికమైందని అధికారులు గుర్తించారు. ఈ మేరకు శ్రీనివాస మంగాపురంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఆవరణలో శ్రీవారి మెట్టు ద్వారా తిరుమలకు కాలినడకన వెళ్లే భక్తులకు సర్వదర్శన టోకెన్లను జారీ చేసేందుకు ప్రత్యేకంగా కౌంటర్లను ఏర్పాటు చేయనున్నారు. ఆర్కియాలజీ నుంచి అనుమతి కూడా రావడంతో టీటీడీ చైర్మన్ అధికారులతో చర్చించారు. వీలైనంత త్వరగా ఇక్కడ ఎస్ఎస్డి టోకెన్ కౌంటర్లను ఏర్పాటు చేసేందుకు టీటీడీ సన్నాహాలు చేస్తోంది.